హైదరాబాద్ నగరంలోని పలు ప్రముఖ బిర్యానీ హోటళ్లపై ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడులు నిర్వహించడంతో కలకలం రేగింది. పన్నుల ఎగవేతకు పాల్పడుతున్నారన్న సమాచారంతో పిస్తా హౌస్, మెహఫిల్, షాగౌస్ హోటల్ యజమానుల ఇళ్లు, కార్యాలయాలపై ఏకకాలంలో సోదాలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భాగంగా పిస్తా హౌస్ యజమాని నివాసంలో ఐదు కోట్ల నగదును అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. నిన్న ఉదయం నుంచి దాదాపు ముప్పై ఐదు బృందాలు నగరంలోని ముప్పైకి పైగా ప్రాంతాల్లో ఈ సోదాలు నిర్వహించాయి. హోటళ్లలో జరిపిన తనిఖీల్లో వ్యాపార లావాదేవీలకు సంబంధించిన కీలక పత్రాలతో పాటు పెద్ద సంఖ్యలో హార్డ్ డిస్క్లను అధికారులు సీజ్ చేశారు. ముఖ్యంగా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ల ద్వారా వచ్చే ఆర్డర్లకు సంస్థ చూపిస్తున్న లెక్కలకు మధ్య భారీ తేడాలున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఈ మూడు హోటళ్లలోనూ ఆన్లైన్ ఆర్డర్లకు సంబంధించిన సరైన వివరాలు లేకపోవడాన్ని అధికారులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్క్లోని సమాచారం ఈ కేసు దర్యాప్తులో కీలకం కానుందని, పూర్తి విశ్లేషణ తర్వాత పన్ను ఎగవేత ఏ స్థాయిలో జరిగిందనే దానిపై స్పష్టత వస్తుందని IT వర్గాలు భావిస్తున్నాయి.